నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను araku valleyలో కొన్ని చూడవలసిన ప్లేసెస్ చూపిస్తున్నానండి. ఇవి కాఫీ తోటలు అన్నమాట. అరకు వెళ్ళినప్పుడు మనం కాఫీ తోటలు చూస్తే అసలు మనం ఇక్కడే ఆంధ్రాలోనే ఉన్నామా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఎక్కడో కూర్గులోనో ఊటీలోనో ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఇవి కాఫీ తోటలు. ఇక్కడే మన కాఫీ పొడి, అలాగే ట్రైబల్స్ తయారు చేసిన పసుపు ఇవన్నీ అమ్ముతూ ఉంటారండి. ఈ వెనకాల అంటే చాలా పెద్ద చెట్లు ఉన్నాయి. అవి అంటే ఫారెస్ట్లో పెరిగే చెట్లు అనుకుంటా. ఇలా కింద ఒక 4 అడుగుల హైట్లో ఉన్నాయి చూడండి, గ్రీన్గా పొట్టిగా ఉన్న చెట్లన్నీ కాఫీ చెట్లు అండి అవి. అంటే అవి అంతకంటే పెరగకుండా కట్ చేసేస్తారనమాట. ఇదిగోండి, చెట్ల నిండా గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి. చిన్న చిన్న కాయలు ఉంటాయండి, వాక్కాయల సైజు కంటే దాదాపు వాక్కాయల సైజులో ఉన్నాయన్నమాట కాయలు. ఈ కాయలు పండిపోయి రెడ్గా అవుతాయండి. ఆ కాయల గింజల నుంచే మనకి కాఫీ పొడి తయారు చేస్తారంట. ఇదిగోండి, ఇవి కాఫీ చెట్లు అనమాట. చూడండి, ఇవన్నీ రెడ్గా ఉన్నాయి గుత్తులు గుత్తులు. ఇవి కాఫీ కాయలు అనమాట. వాటి గింజల నుంచి మనకి పొడి తయారు చేస్తారు. ఇది కాఫీ కాయ, సేమ్ చూడటానికి వాక్కాయలా ఉందండి. ఈ పెద్దగా ఉన్న చెట్లన్నిటికీ మిరియాల తీగలు పాకిస్తున్నారనమాట. మిరియాలు అయితే పైకి పాకుతాయంటండి, అవి పాదులా ఉంటాయన్నమాట. మనకి తమలపాకు చూడటానికి అయితే తమలపాకు మొక్కలు ఉన్నట్టే ఉన్నాయి, ఆకులు కూడా తమలపాకుల్లో ఉన్నాయి, కానీ అవన్నీ మిరియాల మొక్కలంట. మనకి మిరియాలంటే కేరళలోనే పండుతాయి అనుకుంటాం కదండి, అరకులో కూడా పండుతున్నాయి. అసలు ఇక్కడ ఈ ప్లేస్ చూస్తే మనకి మనం ఎక్కడో కేరళలోనో ఊటీలోనో ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఈ కాఫీ తోటలు, ఈ మిరియాల తోటలు ఇవన్నీ చూస్తే అసలు ఫుల్ ఆఫ్ గ్రీనరీ అండి. ఒకవైపు అంటే ఇలా ఒకవైపు మధ్యలో రోడ్డు ఉంటుంది, ఒకవైపు అంతా కొండ, ఒకవైపు అంతా లోయ అనమాట. అసలు కళ్ళు చెదిరిపోతాయి అనమాట ఎటు చూసినా గ్రీనరీ, పెద్ద పెద్ద చెట్లు, మిరియాల చెట్లు, చెట్లకంతా మిరియాల చెట్లు పాకేసి మనకి ఇవన్నీ అప్పుడప్పుడు కొన్ని సినిమాల్లో కూడా అంటే ఈ ప్లేస్ చూస్తే అవును ఇది మనం ఏదో సినిమాలో చూసాం అనిపిస్తూ ఉంటుంది అనమాట. చూడండి, థిక్ ఫారెస్ట్లా ఉంటుంది. ఇవన్నీ కాఫీ తోటలు, ఈ చెట్లకు పాకినవన్నీ మిరియాల మొక్కలు అనమాట, మిరియాల తీగలు. చూడండి ఎంత బాగా పాకినాయో అవన్నీ. ఆ కాయలు అయితే వాళ్ళు చెప్తున్నారు చిక్కుడు కాయల్లాగా ఉంటాయంట, వాటి లోపల గింజలు తీయాలంట, మిరియాల గింజలు. అసలు థిక్ ఫారెస్ట్ అండి, ఎక్కడ ఎండ అనేది పడదనమాట, అంత థిక్గా ఉంది.
అంటే మేము అరకు ట్రైన్లో వస్తే చాలా బాగుంటుందంటండి. 47 టన్నెల్స్ ఉంటాయంట, ఆ టన్నెల్స్లోంచి వస్తుందంట. కానీ 2 మంత్స్ ముందే టికెట్స్ అయిపోతాయంటండి దానికి. అందుకని మేము కారులో వచ్చామన్నమాట. ఇదిగోండి, ఇంక ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్ అవి ఉంటాయంట, అక్కడికి వెళ్తున్నాము. అంటే అరకులో అసలు ఇన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయని తెలియనే తెలియదండి ఇదివరకు. ఇంక ఈసారి అన్నీ తెలుసుకుని వచ్చామన్నమాట. ఇలా అంటే ఫస్ట్ మనం ట్రైన్లో వస్తే బొర్రా కేవ్స్ దగ్గర దిగి బొర్రా కేవ్స్ చూసుకొని మధ్యాహ్నం ఇంకా అక్కడి నుంచి అనంతగిరి వాటర్ ఫాల్స్, బొర్రా కేవ్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లోనే అనంతగిరి వాటర్ ఫాల్స్ ఉంటాయండి. అసలు వెళ్ళే రూట్ అనంతగిరికి వెళ్తుంటే చూడండి ఎంత గ్రీనరీ, మధ్యలో ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎటు చూసినా ఇదిగోండి, ఇది ఒక వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి చుట్టూ చూస్తే చుట్టూ కొండలు, అంతా మంచుతో మంచు కప్పేసినట్టు ఉంటుందన్నమాట. ఇది మేము మధ్యాహ్నం 1 o'clock ఆ టైంలో వెళ్తున్నామండి. ఇప్పుడు కూడా ఇంత మంచు ఉంది, అసలు ఏది క్లియర్గా కనిపించదు అనమాట, అంత బాగుంది. అంటే మేము ఇంకా నవంబర్ థర్డ్ వీక్లో వెళ్ళామండి. అదే డిసెంబర్లో అయితే ఇంకా బాగా ఎక్కువ చలి అది ఉంటుందంట. ఇదిగోండి, ఇది వ్యూ పాయింట్ అనమాట బొర్రా కేవ్స్ నుంచి వెళ్తుంటే. బొర్రా కేవ్స్ వరకు ట్రైన్లో వచ్చి ఈ బొర్రా కేవ్స్ చూసుకొని నెక్స్ట్ ఇక్కడి నుంచి మనం వెహికల్ బుక్ చేసుకొని అనంతగిరి water falls, Katika water falls అవి చూసుకొని, కాఫీ తోటలు ఇవన్నీ చూసుకొని అరకు వరకు వెళ్ళిపోవచ్చండి. ఇంకా మిగిలిన వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి, అవి ఇంకా అంటే అన్నీ ఒకరోజు అంటే అవ్వదు. ఈరోజైతే ఇదిగోండి చెట్టు మీద చూడండి, ఒక ఊర్లో వీళ్ళు కర్రలు అన్నీ ఎలా పెట్టుకున్నారు. మనకి చిన్న చిన్న విలేజెస్ వస్తూ ఉంటాయండి. వాళ్ళు చాలా అంటే ట్రైబల్ లైఫ్ స్టైల్ అది మనకు తెలియదు కదా, వాళ్ళ కట్టు బొట్టు అంతా వాళ్ళు కనిపించి మనం ఏదో సినిమాల్లో ఎక్కడో చూస్తుంటాం కానీ రియల్గా మనకి ఇక్కడ అన్నీ కనిపిస్తాయండి. అంటే మనం ఏదో ఊటీ అలాగే వెళ్తేనే బాగుంటుంది అనుకుంటాం కానీ అంత దూరం అక్కర్లేదండి. మన అరకు కూడా ఊటీలాగే ఉంది. అంటే ఊటీలో అయితే ఎప్పుడూ చల్లగా ఉంటుందేమో, ఇక్కడైతే నవంబర్, డిసెంబర్, జనవరి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. చాలా చలిగా ఉంటుంది, అంతా మంచు పట్టేసి చాలా బాగుంటుంది అనమాట. అసలు వ్యూ అయితే మనకి ఎక్కడైనా ఇంకా అక్కడే ఆగి కొంచెంసేపు ఉండాలి అనిపిస్తూ ఉంటుందండి.
వెళ్ళబుద్ధి కాదనమాట. కానీ ఇంకా మనం అక్కడే ఆగి ఉంటే మిగిలినవన్నీ చూడటానికి అవ్వదు కదా. జస్ట్ మేము 1.5 డేస్లో వైజాగ్ నుంచి అరకు వెళ్ళి అరకులో ఆ నైట్ స్టే చేసి మళ్ళీ మర్నాడు మధ్యాహ్నం బయలుదేరి వచ్చేసామండి. మొత్తం 1.5 డేలో అన్నీ కవర్ చేసుకుని వచ్చామన్నమాట. అంటే ముందే మనం వాటర్ ఫాల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఇంకా వాటర్ ఉంది. అలా అదే ఫిబ్రవరి అలా వస్తే ఇంకా వాటర్ ఫాల్స్ వాటర్ ఏమీ ఉండదంట. ఇప్పుడు వర్షాకాలం వెళ్ళి ఇంకా కొన్నాళ్ళే అయింది కాబట్టి వాటర్ వస్తుందండి. అనంతగిరి water falls, Katika water falls, Chaparai, Jeelugu ఇలా ఏదో ఉందండి అది. అన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. ఇదిగో చూడండి, ఇలా మనం వెళ్తుంటే ఏదో మబ్బుల్లోంచి వెళ్తున్నట్టే ఉంటుందన్నమాట. ఈ డ్రైవింగ్ కూడా మంచి ఎక్స్పర్ట్ డ్రైవర్స్ అయితే తప్ప ఇవన్నీ కర్వ్స్ ఉంటాయండి. అది కొంచెం జాగ్రత్తగానే డ్రైవ్ చేయాలంట. ఈ పక్కన రోడ్ పక్కన దీని మీద గోడల మీద అంతా కోతులంతా కూర్చుని ఉన్నాయన్నమాట. గుంపులు గుంపులుగా ఉంటాయి. మనం కొంచెం స్లో చేస్తే మనం ఏం పెడుతున్నామని వచ్చేస్తాయండి దగ్గరికి. చాలా బాగుంటాయి. ఎన్ని చిన్న చిన్న పిల్లలు, కోతులు అన్నీ బాగుంటాయి అన్నమాట. ఎటు చూసిన చెట్లు. ఈ టెర్రస్ ఫార్మింగ్ అండి. మనం జనరల్గా కొంచెం ఫొటోస్లో అది చూస్తుంటాం, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కొండ వాలుల్లో వ్యవసాయం చేస్తారు అనేసి ఫొటోస్ అది చూస్తూ ఉంటాం కదా. కానీ అది అరకులో కూడా చేస్తున్నారండి. కొండ వాలుల్లో అంతా చిన్న చిన్న మడుల్లా చేసి అక్కడంతా ఈ వరి, రాగులు, సజ్జలు ఇవన్నీ కూడా పండిస్తున్నారండి. అది ఇది అనంతగిరి అండి, అనంతగిరి వాటర్ ఫాల్స్ దగ్గర. ఇదిగో చూడండి, పిల్లలంతా మెక్సికన్ సన్ఫ్లవర్స్ పెట్టుకొని హ్యాపీగా వస్తున్నారు. పల్లెటూళ్ళలో మందార పూలు అలాగే పెట్టుకునేవాళ్ళం అండి మేము చిన్నప్పుడు. కానీ ఇప్పుడు పిల్లలు ఎవరు పూలే పెట్టట్లేదు. కానీ అదో హ్యాపీనెస్. చూడండి, ఇదంతా వరి, బాస్మతి రైస్ కూడా పండిస్తారంట ఇక్కడ. ఇక్కడ అనంతగిరి వాటర్ ఫాల్ అంటే మనం ఇక్కడి నుంచి కొంచెం కిందికి దిగాలండి. ఇది అనంతగిరి విలేజ్ అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం నడిచి వెళ్ళి అక్కడి నుంచి కిందికి దిగాలండి. అక్కడ వాటర్ ఫాల్ ఉంటుందన్నమాట. అది కూడా అసలు చాలా బాగుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి ఎప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గర, జారుతుంది అక్కడ. ఇదిగోండి, ఇక్కడ నుంచి కూడా అంటే కొంతమంది కిందికి దిగలేము, స్టెప్స్ అది ఉంటాయన్నమాట. దిగలేము అనుకున్న వాళ్ళు అక్కడే ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, అక్కడి నుంచే వాటర్ ఫాల్ చూసేసి ఫొటోస్ తీసుకుని వచ్చేస్తున్నారు.
ఇక్కడ నుంచి చూస్తే మనకి వాటర్ ఫాల్ వ్యూ ఉంటుంది, ప్లస్ ఈ టెర్రస్ ఫార్మింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగో ఇక్కడ వీళ్ళు ఈ ఊర్లో అనమాట, ఊర్లో కొంచెం దూరం నడుచుకుని వెళ్ళిన తర్వాత అక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది. ఇదిగోండి కింద నుంచి మోపులు కట్టుకుని పాపం వాళ్ళు కొండ పైకి మోసుకుని వస్తున్నారనమాట వరి మోపులు. ఇదిగోండి ఇక్కడ ఈ ట్రైబల్ ఉమెన్ ఒక ఆవిడ గుమ్మడికాయలు ఇవన్నీ పెట్టి అమ్ముతున్నారు అనమాట. ఇవి ఉసిరికాయలు అలాగే ఆనపకాయలు. చూడండి ఈ టైప్ ఆనపకాయలు మనకి ఎక్కడ దొరకవు, ఈ ట్రైబల్ ఏరియాలోనే ఉంటాయండి. ఇదిగో కొంచెం దూరం వచ్చింది, దిగిన తర్వాత ఇక్కడ ఇది వ్యూ పాయింట్ అనమాట. ఇంకా చాలా కిందకి దిగాలి, అంతవరకు దిగలేమనుకున్న వాళ్ళు ఈ వ్యూ పాయింట్ దగ్గరే ఉండి ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ చూసి, ఇదిగోండి ఇటువైపు టెర్రస్ ఫార్మింగ్ చూడండి. కొండ అంచుల్లో కొండ వాల్లో ఇలా కొంచెం కొంచెం చదును చేసి చిన్న చిన్న మడుల్లా చేసి వరి పండిస్తున్నారు అనమాట. ఇదిగోండి వాటర్ ఫాల్ నుంచి ఇలా సిమెంట్తో ఇలా చిన్న బోదెల్లా కట్టేశారు, వాటర్ డైవర్ట్ చేశారనమాట వాటర్ ఫాల్ నుంచి. ఈ వాటర్ ఇలా ఈ ఫార్మింగ్కి కింద వరకు వెళ్తుందండి. చిన్న చిన్న మడుల్లోనే పండిస్తున్నారు అనమాట. ఇక్కడ బాస్మతి రైస్ ఇవన్నీ పండిస్తారంటండి, జొన్నలు సజ్జలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదిగో కింద ఇది వరి ఉంది, కొంచెం కింద ఈ వాలులో ఇది రాగులో ఏదోనంట. అలాగే అరటి చెట్లు అన్నీ. ఇదిగో ఇది వాటర్ ఫాల్ అండి. అసలు ఇక్కడ కూడా సౌండ్ వినిపిస్తుంది అనమాట, వాటరు జలపాతం హోరు. ఇది వర్షాలు ఇంక ఈ మధ్య లేవు కదండి, వర్షాలు ఉన్నప్పుడైతే చాలా ఎక్కువ వస్తుందంట. అసలు ఎక్కడి నుంచి ఎలా ఇదంతా చూస్తే ప్లెయిన్గా ఉన్నట్టే ఉంది, మరి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. వాటర్ భలే పడుతుందండి. ఇప్పుడు మేము అంటే కొంతమంది కిందకి దిగలేమని ఇక్కడే ఉండిపోయారు, కానీ మేము ఇద్దరు ఫ్రెండ్స్ అయితే కింద వరకు వెళ్ళాం అనమాట, వాటర్ ఫాల్ వరకు. అసలు ఇక్కడి నుంచి కూడా వెనకాలంతా మబ్బుల్లో ఉన్నట్టు చూడండి. మధ్యాహ్నం 2 గంటలకి వ్యూ ఇలా ఉందండి. ఈ స్టెప్స్ దిగి ఇప్పుడు మనం కిందకి వెళ్తే అసలు చాలా చాలా బాగుంటుంది. మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, వాటర్ ఫాల్స్ మన దగ్గరలోనే ఉన్నాయి.
కళ్ళు పిచ్చగానే పిచ్చగానే ఉంది. ఇది కొంచెం రఫ్గా లేదురా వాటర్ ఫాల్ ఇలా.
మనం ఒక 2 డేస్ ప్లాన్ చేసుకోగలిగితే ఎంత మంచి నేచర్ని మనం చూడొచ్చండి. ఇప్పుడు మేము ఎలా వచ్చేస్తుంటే వీళ్ళు ఈ వరి కోసుకుని వస్తుంటే వీళ్ళ దగ్గర ఒక అడిగి 2 కంకులు తీసుకున్నాం అనమాట. నేను కొంచెం కుండీలో వేసి ఈ అరకు రైస్ పెంచుకోవాలని గుర్తుగా. అసలు కింద కొండ కింద నుంచి వీళ్ళు ఇవి మోసుకుని అలా వస్తున్నారనమాట. అంతంత బరువు నెత్తి మీద పెట్టుకుని. మనం మామూలుగా కొంచెం దూరం నడవడానికి కష్టపడిపోతాం కదా. వాళ్ళ దగ్గర ఎవ్వరూ లావుగానే లేరండి, అందరూ చాలా సన్నగా ఉన్నారు. ఎందుకంటే చాలా కష్టపడి పని చేసుకుంటారు కదా. ఇదిగోండి ఇక్కడి నుంచి బయలుదేరి మేము కటిక వాటర్ ఫాల్కి వెళ్తున్నాం అనమాట. ఒకరోజు ఫస్ట్ డే మేము బొర్రా కేవ్స్, కాఫీ తోటలు, అనంతగిరి water falls, Katika water falls చూసుకున్నామండి. నెక్స్ట్ డే నైట్ ఇంకా అరకులో స్టే చేసి నెక్స్ట్ డే మిగిలిన వాటర్ ఫాల్స్కి వెళ్ళాం అనమాట. అసలు చాలా చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయండి అరకులో. అందరూ తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అనమాట. అసలు మనకి వెళ్తుంటే ఆ వ్యూ రూట్ అంతా కూడా చాలా బాగుంటుంది. అసలు కొండలు చుట్టూ అంతా మంచు, కిందంతా టెర్రస్ ఫార్మింగ్ ఉంటుంది.
ఈ సీజన్లో వచ్చే ఎల్లో కలర్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి.
ఇదిగో ఇదేనండి కటిక వాటర్ ఫాల్. ఇదైతే పైకి ఎక్కాలంట, 150 మీటర్స్ పైకి ఎక్కాలంట. అక్కడికి వెళ్తే చాలా బాగుంటుందంట. చాలా హైట్లో ఉందండి ఇది. ఇక్కడ ఇప్పుడు 4 అయిందనమాట. అప్పుడే చూడండి చీకటి పడిపోతున్నట్టుంది, అంత మబ్బుగా. అంటే ఈ పైకి ఎక్కడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది, మళ్ళీ చీకటి పడిపోతుంది అనేసి కొంతమంది ఎక్కలేమంటే ఇంకా ఇక్కడి నుంచే తిరిగి వచ్చేసాము. అంటే ఇక్కడ కొంచెం ముందుగా వెళ్ళగలిగితే పై వరకు ఎక్కితే అసలు చాలా బాగుంటుందంటండి. చాలా పెద్ద వాటర్ ఫాల్ అంటే ఇది. చాలా అంటే దగ్గర నుంచి ఇప్పుడు మేము ఈ మబ్బుల్లో ఎంత ట్రై చేసినా అంత క్లియర్గా రాలేదండి ఫొటోస్ అవి. ఒకటి ఉంది.
టన్నల్లోకి వెళ్ళేది క్లియర్గా.
టన్నెల్లోకి వెళ్ళట్లేదు, అది పక్క నుంచి వెళ్ళిపోతుంది, ట్రాక్ పక్కన ఉంది.
ఇదిగోండి టన్నల్. ఓకే, ఇది కొత్త టన్నల్ మేడం. ఇది కొత్త టర్నల్. ఆ టర్నల్ దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇంకో టర్నల్ ఉంది.
ఆహా! అవునా?
ఇప్పుడు రైల్వే ట్రాక్ పడుతుంది ఆ టర్నల్ నుంచి ఇలా స్ట్రైట్గా.
ఆ! ఆ! ఓహ్! ఇది ఇందులోంచి
టనల్ తయారవుతుందా ఏంటి?
టర్నల్ చేసారండి, ఇంకా ట్రాక్ వేయలేదు. ఆ ముందుకెళ్తే ఇంకో టర్నల్, ఆ కొండ నుంచి టర్నల్.
ఇప్పుడు మామూలుగా మనకొచ్చే ట్రైను ఆ ట్రాక్ నుంచే వస్తుందా?
లేదండి, ఇప్పుడు వెళ్తుంది మనకి కరెక్ట్.
హుహు.
అమ్మ, ఇదంతా వాటర్ ఫాల్ గా నడుస్తుంది. అక్కడ దిగేది
అక్కడ దిగి అలా నడుచుకెళ్ళాలండి ఆ ఎడ్జ్ అంట అలాగ పైకి.
వాటర్ ఫాల్ కోసం. కష్టంలే.
అబ్బా! వరి ఎంత బావుందో కదా!
ఆ చివరి దిగి అలాగే నడుచుకుని వెళ్ళాలి. చివరి నుంచి ఆ ఎడ్జ్ ఉందా?
ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా దిగి ఇది వాటర్ ఫాల్ కనిపించేలా ఫోటో తీస్తానండి.
ఆ!
అయ్యో,
అదిగో. చూడలేదా వాటర్ ఫాలు?
చూసాను. దగ్గర చాలా బాగుంది, చాలా పెద్ద వైడ్.
ఇంకా వాటర్ తక్కువ వస్తుందండి.
లేదు లేదు, కింద అక్కడ ఎడ్జ్ దగ్గర పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఇంత పెద్ద ప్లేస్ చాలా
ఇక్కడ లైటింగ్ సరిపోక ఎంత ట్రై చేసినా ఎంతకంటే క్లియర్గా రాలేదండి వీడియో. రియల్గా అయితే చాలా బాగుందన్నమాట వీడియోలో కంటే. మామూలుగా చూస్తుంటే చాలా కొంచెం క్లియర్గానే కనిపిస్తుంది, కానీ వీడియో తీస్తుంటే అసలు క్లారిటీ రావట్లేదండి ఎంత ట్రై చేసినా. చూడటానికైతే చాలా బాగుంది, చాలా హోరు వినిపిస్తుంది అనమాట. ఇక్కడికి పైకి ఎక్కలేక ఇంకా వెళ్ళలేదు, కానీ తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి ఇది కూడా. ఎంత బాగుందంటే అసలు పైనుంచి ఎటు చూసిన వ్యూ, కొండలు, ఇదంతా చాలా బాగుంది. తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి. అంటే ఎంత ట్రై చేసినా మాకు ఇంతకంటే క్లియర్గా రాలేదు వీడియోలో ఫొటోస్ కానీ. తర్వాత ఇవి పరికపళ్ళు అంటే అసలు ఎన్ని రకాలు అనమాట మనకి ఇక్కడ మనకి చూడని చాలా చెట్లు కనిపిస్తాయి. ఇవి పరికపళ్ళు అంట, అంటే రేగుపళ్ళు లాగే ఉంటాయి కానీ కొంచెం చిన్న సైజు ఉంటాయి. టేస్ట్ అయితే బాగున్నాయండి, పుల్ల పుల్లగా తీయ తీయగా. ఇవి మా ఫ్రెండ్కి ఈ చెట్టు కనిపించి గబగబా ఆగి ఈ పళ్ళు కోసిందనమాట. ఇది కూడా చూడండి, ఇవైతే నేను ఎప్పుడు చూడలేదు. చూడటానికి రేగుపళ్ళలాగే ఉన్నాయి కానీ కొంచెం చిన్న సైజు అనమాట. ఇక్కడ నుంచి ఇంక మేము చీకటి పడిపోతుందండి అప్పుడే 4:35, ఒక half an hour to 45 minutes ఇక్కడ ఆగాము మేము. 5 అయ్యేటప్పటికే ఇంకా చీకటి అయిపోయినట్టు అయిపోతుందండి, చుట్టూ కొండలు కదా, అందుకని ఇంకా మేము వెళ్ళిపోతున్నాము. అసలు సూర్యాస్తమయం కూడా చాలా బాగుందన్నమాట.
చూడండి, అలా కొండల వెనక్కి సూర్యుడు వెళ్ళిపోతుంటే ఎటు చూసినా ఈ గ్రీనరీ, అలాగే ఈ కొండలంతా కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయండి. మనకి అరకు నవంబర్, డిసెంబర్, జనవరి చాలా బాగుంటుందంట. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అది ఉండి, ఈ వాటర్ ఫాల్స్, ఈ చల్లదనం మనకి ఎక్కడో ఊటీలో చల్లగా ఉంటుంది అంటారు. అలాగే ఇక్కడ కూడా డిసెంబర్ అయితే సింగిల్ డిజిట్కి వచ్చేస్తుందంటండి, 9, 10 అలా కూడా వస్తుందంట. అంటే మేము ఇంకా నవంబర్ థర్డ్ వీక్లో వెళ్ళేటప్పటికి కొంచెం ఇంకా 16, 17 అలా ఉందన్నమాట. ఇదిగో చూడండి, అసలు మబ్బులు చూడండి ఎంత బాగున్నాయో, ఎక్కడో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉన్నట్టుందండి. కానీ మనం ఇంత దగ్గరలో ఉండి మన స్టేట్లో ఉన్న ప్లేస్ని మనం మిస్ చేసుకోకూడదు. చూడండి ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఈ సీజన్లోనే వస్తాయంటండి. నవంబర్, డిసెంబర్ మొత్తం ఈ కొండలంతా ఇవే ఉంటాయి. అలాగే వరి కూడా బాగా పండిస్తున్నారండి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో, అలా ఎల్లో కలర్ పరుచుకొని. ఇక్కడే ఇంకా ప్రతి చోట చిన్న టెంట్ హౌస్ లాంటివి వేసి అవి చాలామంది అందులో స్టే చేస్తారంటండి చలిలో ఆ టెంట్ హౌస్లో అలా ఉండి. చూడండి సూర్యాస్తమయం ఎంత బాగుందో. అసలు మన దగ్గర ఎంత మనకి ఇంత దగ్గరలో ఎంత అందమైన ప్రకృతి మనం ఎందుకు మిస్ కావాలి? తప్పకుండా అరకు అయితే మిస్ కాకూడదండి. మనం ఎక్కడో చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని వేరే స్టేట్స్ వెళ్ళి అవన్నీ చూసే ముందు మన స్టేట్లో ఉన్న ఇంత మంచి ప్లేస్ని మనం ఎందుకు మిస్ అవ్వాలి? చూడండి ఎంత బాగుంది సూర్యాస్తమయం. అలాగే ఎల్లో కలర్ ఫ్లవర్స్, థింసా డ్యాన్సులు, వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. అరకు అయితే తప్పకుండా విజిట్ చేయండి. నేను నా నెక్స్ట్ వీడియోలో మరి ఇంకొన్ని ప్లేసెస్ చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.